So hello మామ, welcome back to channel Fazone. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మొదలు పెడతాను మావ, కొంచెం ఆపుకో. అంటే అరే ఫస్ట్ ఎనిమిది వచ్చాడు, వినేద్దాం. సో హెడ్ షాట్ అయితే కొట్టాను, విన్నైతే డౌన్ చేశాను. ఫుల్ కిల్ తీసుకుందాం మావా.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
స్టార్ట్ చేస్తాను మావ. ఏంటంటే మాస్క్ ఆడుతూ నేనైతే ఇప్పుడు ర్యాంక్ అయితే ఆడుతున్నాను. అది ఎట్లా ఫన్గా ఉంటుందో మీరైతే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూసి తెలుసుకోండి. ఇక్కడ ఒక్కడు ఉన్నాడు, వీడిని ఎంత ఈజీగా చంపేస్తానో చూడండి మా వీడియో చూసి మీరు కూడా కొంచెం నేర్చుకోండి.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
నవ్వకండి మా, this is serious matter. మళ్ళీ ఉత్తగానే చచ్చిపోయినా నాకు కనుక కోపం తెప్పించారు అనుకోండి, ఫ్రీ ఫైర్ అన్ని ఇన్స్టాల్ చేసి పడేస్తామని నేను ఫస్ట్ చెప్తున్నా. రే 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 నాకు రివైవ్ ఏంట్రా నాయన, మీరు ఏం చేస్తున్నారా? కిల్లుల తర్వాత నాకు రివైవ్ ఏంటి, లేకపోతే చేతబడి చేపిస్తాం మరి మీకు. మీకు ఇదంతా కాదు ఇక చేతబడి చేపిస్తున్నా, పక్క రివైవ్ ఇవ్వండి బ్రో నాకు.
చచ్చి బతకటంలో ఉన్న సుఖమే వేరు.
ఎందుకు సుఖం ఉండమో, ఊరికే బాటగంటలు కూడా చచ్చుకుంటే బస్తా గట్టినే ఉంటుందిగా. ఓకే ఓకే ఎనిమిది అయితే కనిపించాడు. ఫస్ట్ వీడిని ఈజీగా చంపేద్దాము. వద్దురండి, ఈజీగా అంటే ఇంత ముందులో ఒకరు మళ్ళీ చచ్చిపోయినాడు కాదు ప్రాబ్లం మళ్ళీ మనకి. అరే మనమైతే తొందరగా ఫుల్ కిల్ చేసుకోవాలి. ఈడు ఉన్నట్టు మళ్ళీ వాడి కిల్ దొబ్బేస్తాడు అనుకో, అదో ప్రాబ్లం మా మనకి. మనమైతే ఫుల్ కిల్కి అయితే వెళ్ళాను. ఇప్పుడు ఏం జరుగుతుంది? నువ్వు ఎట్లా ఉంచినా నేనైతే ఊకోను, ఎందుకంటే నాకు మాత్రం కిల్లు కావాలి మామ. I want kill. మళ్ళీ దొబ్బేశారనుకోండి అదొక పెద్ద ప్రాబ్లము. అన్నా అన్న రాకన్నా మా టీమ్మేట్లు రాకమంటూ వచ్చారు, ఇట్లా సడన్గా చచ్చిపోతారు.
హీరోలు వచ్చారు.
హీరోలు వచ్చిర్రు, ఉత్తనే చచ్చిపోయారు, ఏం లాభం? రివైవ్ చేయాలా? సెల్ఫ్ రివైవ్ ఉందా దిమిత్రి? అయితే ఇదంతా పక్క పెట్టేసండి సార్, మనం మన కిల్ అయితే చోరీ చేద్దాం. ఓరి పాపిస్టోడు, కిల్ చోరీ అని లేవు కదరా, నువ్వు మాత్రం చచ్చిపో, నీకు రివైవ్ ఇవ్వను నేను అసలు. ఎందుకంటే అంత పగ మీద ఉన్నా. మంచిగా ఒక మంచి కిల్ చోరీ చేద్దామంటే ఇట్లా ఏం ఇయర్ ఏంది? ఓకే మా టీమ్మేట్ అయితే డ్యామేజ్ చేస్తే వీడు కూడా వచ్చి ఇక్కడ ఏ ఏం చేస్తున్నావు బామ్మ లోపల? నువ్వు గ్రైనైట్ కుక్ చేసి పర్ఫెక్ట్ చేసేస్తా లోపలికి, నేను చచ్చిపోతావు నా చేతిలో చూడు నువ్వు.
నేను ఎరుపుకుని నేను ఎరుపుకుని.
ఎస్ మావా, నువ్వు అన్నది నువ్వు నిజమే. నువ్వు ఏదైతే అన్నావో అది నువ్వే మావా, నేనైతే కాదు. ఎందుకంటే నేను నిన్ను చంపేసిన, నేను ప్రో ప్లేయర్ మావా, హీరోలకు ఆడతా. చూడు ఎంత పర్ఫెక్ట్గా ఆడుతున్నావు.
సారీ, లైఫ్ లైఫ్లో.
ఏమ్మా ఏం ప్రాబ్లమ్ మా ఇది? అట్లా చెప్పినో లేదో ప్రో ప్లేయర్ నన్ను ఇట్లా సావ మింగిరు నన్ను. ఓకే ఇదంతా పక్క పెట్టేసి నాకు తొందరగా రివైవ్ అండి బ్రో, రివైవ్ అండి బ్రో ప్లీజ్. నువ్వు మంచోని బ్రో, రివైవ్ ఇచ్చినందుకు. ఏమైంది బ్రో ఇట్లా చచ్చిపోయినావు నువ్వు?
పెట్ట నా కొడక నీ అమ్మ.
అంటే నువ్వు చచ్చిపోయినాక ఇట్లా ఇంకా ఎనిమిస్ ఉండరు అనుకొని నేను అక్కడ దిగాల? నేను ఇక అస్సలుగా దిగాను అక్కడ. ఓకే లాంగ్లో అరే ఈడు కూడా ఎవడు మావ నువ్వు మధ్యలో వచ్చావు? సో నేనైతే చంపేస్తానికి రెడీగా ఉన్నాను. ఏ ఎక్కడికి వెళ్తావురా? అరే ఏ అంది సంతానం క్యారెక్టర్ పెట్టుకొని ఎందుకు వస్తారు రా బాటుగాళ్ళు?
మ్యూజిక్.
వద్దులే ఇక మ్యూజిక్ అన్నా ఎంత వద్దులేండి, ఇక మనం పాట పెట్టుడు వేస్ట్. ఎందుకంటే మన బాట గేమ్కి ఇంకా పాట ఎందుకులేండి. మనోడేమో చెడకిల్లులు కొడుతున్నట్టుండు. అరే నన్ను కిల్ చేసినా నువ్వు కిల్ చేసినావా?
అది అవదమ్మా.
అయితే నువ్వు చచ్చిపోవాలి మావ ఇక. అరే యార్ వీడు సెవెన్ కిల్స్ కొట్టిండు మా, వీడిని తొందరగా ఎట్లాగా చేసి చంపేయాలి మా మనము. బ్రో నీకు కరెక్ట్ చెప్తున్నా, నువ్వు తొందరగా చచ్చిపో, కిల్స్ కొట్టకు, చచ్చిపోతావులే మావ. నా ఆల్క మీద మచ్చలు ఉన్నాడు, చచ్చిపోతావు చూడు. లేదనుకో నీ గేమ్కే శాతవాడి చేపిస్తామా నేను.